ఉంటాం ముద్దాయిని అరెస్ట్ చేసేంత వరకు. అది ముద్దాయిని అరెస్ట్ చేసేయండి, మేము ఆగిపోతాం. ముద్దాయిని అరెస్ట్ చేయకుండా మేము ఆగిపోయేది లేదు. You have to go there. మీరు లాఠీ చార్జ్ చేసుకుంటారు, లేకపోతే ఇంకెంత పెడతారు, మీ పని మీరు చేసుకోండి. మేము దెబ్బలు తినైనా ఏం చేసైనా మేము ఆ ఊరు వెళ్ళాలి. ముద్దాయిని అరెస్ట్ చేసేంత వరకు
ఐనంపూడి సంఘటనకి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొత్తాన్ని కూడా పార్టీలతో సంబంధం లేకుండా అరెస్టు చేయాలి. బాధితులకి అండగా ఉండాలి. బాధితుల దగ్గరికి మమ్మల్ని పంపించాలి. మేము బాగానే ఉన్నాం, క్షేమంగా ఉన్నామని బాధితులతోటి మాకు మాట్లాడించాలి. అక్కడ అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఐనంపూడి దోషులను ఐనంపూడి దోషులను దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి. C M down down, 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 C M down down.
దళిత వర్గాల మీద దాడులు విపరీతంగా పెరిగినవి, వరుస దాడులు జరుగుతున్నవి. ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదు. రాష్ట్రపతి గారి దృష్టికి వెళ్లినా కూడా ఈ ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవటంలో ఘోరంగా విఫలమైంది. జిల్లా వ్యాప్తంగా బయలుదేరి ఐనంపూడి వస్తూ ఉంటే ఇప్పుడు పామరు దగ్గర మమ్మల్ని ఆపి ఇప్పుడు చెబుతూ ఉన్నారు ప్రభుత్వం, ముద్దాయిని అరెస్ట్ చేశాం, ముగ్గురు ముద్దాయిని అరెస్ట్ చేశామని చెప్పి డిఎస్పీ గారు ఇప్పుడు మాకు సెల్ ఫోన్ లో పెట్టారు. అదంతా కూడా రికార్డు చేయటం జరిగింది. ఇదే పని ముందే చేసి ఉండొచ్చు కదా. ఈ అరెస్టులతో అయిపోలేదు. మిగతా కేసుల్లో కూడా దళితులకు ఒక రక్షణ కల్పించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. దళితులకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం చలో ఐనంపూడి ప్రోగ్రామ్ ని ఈ విధంగా పోలీసులు అడ్డుకున్నారు. నిజంగా ఇది మరి మనం చూసాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక ఏ విధంగా దళితుల మీద దాడి విపరీతంగా పెరిగాయో, ఈ శిరోమండనాలు గాని, అదేవిధంగా డాక్టర్ మీద పిచ్చివాడిగా ముద్రణ చేయటం గాని, మొన్న మరి దళిత మహిళ ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోమని అన్నందుకు నైట్ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఆ ఇంటికి నిప్పు పెట్టడం మనందరం చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా అరికట్టాలని చెప్పి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఒక మంచి కార్యక్రమాన్ని పూనుకుంది, చలో ఐనంపూడి అని. ఎవరైతే బాధిత మహిళని పరామర్శించాలని చెప్పి కృష్ణా జిల్లాలో ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జ్ అంటే tdp ఎమ్మెల్యే కానీ అదేవిధంగా ఇన్ఛార్జ్ వీరందరూ కూడా మరి అక్కడికి పిలుపు మేరకు బయలుదేరటం జరిగింది. కానీ మధ్యలోనే ఇలా పోలీసులు అడ్డుకున్నందుకు చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మీరు ఇలా జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే ఒక సవాల్ ఇస్తున్నాం. మీరు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు, మా మేము ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎన్నో యాత్రలు చేశారు, ముఖ్యంగా పాదయాత్రలు చేశారు. ఆ రోజు కనుక చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా అడ్డుకొని ఉంటే మీరు ఈ రోజు అధికారంలోకి వచ్చేవాళ్ళని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఇలా అక్రమంగా అరెస్టులు చేయటం కానీ, ఏదన్నా మేము ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే ఎక్కడికక్కడ మీరు హౌస్ అరెస్ట్ చేయటం అది పూర్తిగా ఖండిస్తున్నాం. మీరు ఏ విధంగా ఇవన్నీ కూడా అక్రమంగా మీరు ఎప్పటికప్పుడు మమ్మల్ని అదుపు చేయాలన్నా అంత ఎక్కువ నిరసనలు ఎక్కువ అవుతాయి. కాబట్టి మీరు ఇప్పటికైనా ఆ బాధితురాల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో దళితుల మీద అరాచకాలు కానీ దాడులు కానీ పూర్తిగా నిషేధించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.